పాకిస్తాన్ను చావు దెబ్బతీసిన భారత్, క్షిపణి, డ్రోన్ల దాడులను తిప్పికొట్టిన సైన్యం, గగనతల రక్షణ వ్యవస్థతో పాక్ యత్నాలకు చెక్. నియంత్రణ రేఖ వెంబడి భారీ చొరబాట్లకు ఉగ్రవాదుల విఫల యత్నం, ఏడుగురు చొరబాటుదారులను హతమార్చిన బీఎస్ఎఫ్, దాందార్లోని పాక్ స్థావరం ధ్వంసం. త్రివిధ దళాధిపతులు సీడీఎస్తో రక్షణ మంత్రి ఉన్నతస్థాయి భేటీ, సరిహద్దుల్లో తాజా పరిస్థితిపై సమీక్ష. జమ్మూలో పర్యటిస్తున్న ముఖ్యమంత్రి ఉమర్ అబ్దుల్లా, పాక్ కాల్పుల్లో గాయపడిన వారికి పరామర్శ. అవాస్తవ కథనాలు నమ్మొద్దని ప్రజలకు కేంద్రం సూచన, ఏటీఎంలు మూసివేస్తారన్న వార్తల్లో నిజం లేదని స్పష్టీకరణ, చమురు, ఎల్పీజీ నిల్వలు సరిపడా ఉన్నాయన్న ఆయిల్ కంపెనీలు. ఉగ్రవాదం ఏ రూపంలో ఉన్నా వ్యతిరేకిస్తామన్న చైనా, ఉద్రిక్తతలు తగ్గించేందుకు నిర్మాణాత్మక పాత్ర పోషిస్తామని వెల్లడి. పాక్ భారత్ ఉద్రిక్తతలతో ఐపీఎల్ రద్దు, నిరవధికంగా వాయిదా వేసినట్లు బీసీసీఐ ప్రకటన.